టాలీవుడ్లో సెలబ్రిటీలు హైదరాబాద్లో ఇటీవల పదే పదే తప్ప తాగి కారు నడుపుతూ అడ్డంగా బుక్ అవుతున్నారు. ట్రాఫిక్ పోలీసులు తాగి కారు నడపొద్దు అని చెప్తున్నా వారు మాత్రం మారడం లేదు. ఫుల్లుగా తాగేసి బండి లేదంటే కారు నడుపుతూ పోలీసులకు అడ్డంగా దొరికిపోతున్నారు. ఈ నేపథ్యంలో ఓ టాలీవుడ్ టాప్ డైరెక్టర్ కుమారుడు కూడా ఫుల్లుగా తాగేసి కారు నడుపుతూ పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. ఆ దర్శకుడు ఎవరో కాదు, దేశవ్యాప్తంగా baahuballi సినిమాతో పాపులర్ అయిన దర్శక ధీరుడు Rajamouli. Rajamouli కుమారుడు Karthikeya Drunk And Drive లో పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడట. ఈ సంగతిని Rajamouli కుమారుడు Karthikeya స్వయంగా వెల్లడించాడు. షో సమయంలో ఆడియో లాంచ్ సందర్భంగా Karthikeya మాట్లాడుతూ తాను గతంలో Drunk And Drive లో దొరికిపోయానన్న విషయాన్ని తెలిపాడు. అప్పటికి తనకు తాగి కారు నడపడం నేరమన్న విషయం తనకు తెలియదని, వాళ్లు తాగి నడపొద్దన్నారు కానీ తాగుతూ నడపొద్దనలేదు కదా, అందుకే నేను అప్పటికే కొంత మద్యం సేవించా, మళ్లీ మద్యం సేవిస్తూనే కారు నడిపాను. దీంతో పోలీసులు ఆపడంతో అప్పుడు అది కూడా నేరమే అన్న సంగతి తనకు తెలిసిందని Karthikeya తాను చేసిన తప్పును సభాముఖంగా ఒప్పుకున్నాడు. అప్పుడు Rajamouli కూడా అక్కడే ఉండటం విశేషం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.